నమస్కారం అండి. ఈరోజు మన ఏపీలోని ముఖ్యాంశాలు న్యూస్ పేపర్లో వార్తలు చూసుకుంటే, పోలింగ్ ఏజెంట్లను రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు, సజ్జలపై క్రిమినల్ కేసు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డిపై క్రిమినల్ కేసు నమోదైంది. టీడీపీ న్యాయవాది గుడిపాటి లక్ష్మీనారాయణ ఇచ్చిన ఫిర్యాదుల ఆధారంగా సజ్జలపై తాడేపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. వైసీపీ పోలింగ్ ఏజెంట్లను రెచ్చగొట్టే విధంగా సజ్జల చేసిన వ్యాఖ్యలపై లక్ష్మీనారాయణ టీడీపీ నేతలు నిన్న ఫిర్యాదు చేశారు. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి సగము జగన్ను పాడు చేసిందంటే ఈ సజ్జల రామకృష్ణారెడ్డి. ఈయన ఏం పోతుంది, రేపు ఓడిపోగానే పాటా తట్టుకొని వెళ్ళిపోతాడు. ఇలాంటి వాళ్ళని పెట్టుకొని ప్రభుత్వ సలహాదారుడు కోట్లు లక్షల లక్షల జీతాలు తీసుకుంటాడు వీడు. ప్రభుత్వ సొమ్ము తింటూ ఒక పార్టీకి పొంగు వస్తాడు. ప్రజల సొమ్ము తింటున్నాడు ఇతను, సజ్జల రామకృష్ణారెడ్డి. ఇట్లాంటి వాడా మనకు ప్రభుత్వ సలహాదారుడు అంటే ప్రభుత్వానికి మంచి చేసే విధంగా ఇవ్వాలి, అంతే తప్ప ఇలాంటి పనికిరాని ఎదవలందరు సలహాదారులను పెట్టుకుంటే ఏముంటుంది ప్రభుత్వం చెప్పండి? మంచి వాళ్ళని పెట్టుకోవాలి, మంచి నాయకులు ఐఏఎస్ కానీ మంచిగా ఉండే వాళ్ళని పెట్టుకుంటే ప్రభుత్వము బాగుంటుంది. కానీ ఇలాంటి వాళ్ళని పెట్టుకుంటే ఎవరు ఎలా ఉంటుంది చెప్పండి. నెక్స్ట్, భోగాపురం భూములు భోంచేశారు. భోగాపురం భూములు చూడండి, ఇంకా ఎన్ని వస్తాయేమో ఒకటొకటి. భోగాపురం భూములు భోంచేశారంట. పెద్దసారు సొంత మనిషి తొలుత భోగాపురం మండలంలోని 6 గ్రామాల పరిధిలో 218 ఎకరాలు అసైన్డ్ భూమిని కొనుగోలు చేశారు. పెద్దసారు సొంత మనిషి అంట చేశారు. ఇటు విశాఖ ఇటు విజయనగరం జాతీయ రహదారి సముద్రానికి మధ్యలో భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయము. భోగాపురం మండలంలో భూములు చాలా ఖరీదైనవి. కొన్ని చోట్ల ఎకరం 2 కోట్ల పైగా పైమాటే. అయితే జగన్ ప్రభుత్వంలో చాలా ముఖ్యమైన పదవిలో ఉన్న పెద్దసారు సొంత మనిషి ఎకరా 20 లక్షల చొప్పున కారు చౌక కొట్టేశారు. బినామాల పేరిట 218 ఎకరాల అసైన్డ్ భూమిని రిజిస్టర్ చేయించారు. ఈ భూముల మార్కెట్ 436 కోట్లు ఉండగా 43 కోట్లకే సొంతం చేసుకున్నారు. ఇదే ధరకు మరో 150 ఎకరాలు కొనుగోలు చేసిన అగ్రిమెంట్లు చేసుకున్నారు. చూడండి, మొత్తం భోగాపురంలో భూములు రేట్లు పెరుగుతున్నాయి గుడికి ఇంకా ఇట్లా చేస్తున్నారు. అంతే అధికారం మన జగన్ గారు ఇట్లా వదిలేశాడు మొత్తం రాష్ట్రం మీద, తినేయండి రా దోచేయండి అని.
ఇదే అధికారం ఇస్తే మళ్ళీ జనాలు ఓట్లు వేసుకునే అధికారం చేసుకోవాలి ఎవరైనా. కౌంటింగ్లో గొడవలు చేస్తే అరెస్టే. కౌంటింగ్ కేంద్రంలో గొడవలు చేయాలని చూస్తే వెంటనే అరెస్ట్ చేస్తామని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా హెచ్చరించారు. చూడండి ముఖేష్ కుమార్ గారు, కౌంటింగ్ కేంద్రాల్లో గొడవలు చేయాలని చూసి వెంటనే అరెస్ట్ చేస్తామని రాష్ట్ర ప్రధాన ఎన్నికల ముఖేష్ కుమార్ మీనా హెచ్చరించారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం కృష్ణా యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన కౌంటింగ్ కేంద్రాన్ని గురువారం ఆయన పరిశీలించి అనంతరం విలేకరులతో మాట్లాడారు. అరెస్ట్ చేపిస్తారంట. ఏది ఎవరైనా అరెస్ట్ చేస్తే చూడండి, ప్రజలు కూడా ఎవరు కూడా మీరు జాగ్రత్త. ఏ రాజకీయ నాయకులకు చేసుకొని విధంగా చేస్తే మళ్ళీ మీ జీవితాలు మీకే ఇబ్బంది పడతారు. నెక్స్ట్ ఇంకొకటి, బాబు రాగానే సిబిఐ విచారణ బాలకోటయ్య. వైసీపీ ప్రభుత్వ హయాంలో 25 లక్షల ఎకరాలు అసైన్డ్ భూమి కుంభకోణం జరిగిందని, చంద్రబాబు సీఎం రాగానే దీనిపై సిబిఐ జరిపించాలని అమరావతి బహుజన ఐకాస అధ్యక్షుడు పోతుల బాలకోటయ్య డిమాండ్ చేశారు. ఎక్కడ చూసినా భూ కబ్జాలే, జగన్ ప్రభుత్వంలో ఎక్కడ చూసినా భూలు కబ్జాలే, దోసి తినడమే. అంతా ఎట్లా చేసిండ్రంటే అట్లా. కౌంటింగ్ ముందే కంగారు. ప్రభుత్వ ఉద్యోగులు భారీ సంఖ్యలో పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించడంతో కౌంటింగ్ ముందే అధికార వైసీపీలో ఓటమి భయం పట్టుకునింది. ఈసారి ఉద్యోగస్తులు 90% ఓట్లేశారు, ప్రభుత్వ వ్యతిరేకంగా ఓట్లేశారు 90%. ఎంత ఘోరంగా ఓటేశారంటే ఘోరంగా ఓట్లేశారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా బాగా ఓట్లేశారు ఈసారి. జూన్ 4 ఉదయం 8 గంటలకు ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రారంభం కానున్నది. కొన్ని చోట్ల తొలుత పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు మొదలవుతుంది. అరగంట తర్వాత నుంచి ఈవీఎంలతో ఓట్ల లెక్కింపు సమాంతరంగా ప్రారంభిస్తారు. అంటే 1-2 రౌండ్ల లెక్కింపు పూర్తి కాకముందే పోస్టల్ బ్యాలెట్ ఫలితాలు ప్రకటించే అవకాశం ఉంది. చూడండి, పోస్టులు ఉద్యోగస్తులు బాగేశారు ఓట్లు ఈసారి. జగన్ దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. ఎందుకంటే ఈ అట్లా చేశాడు వ్యతిరేకత. సీఎం జగన్ పాలనలో రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి పరుగులు తీసిందని వైసీపీ నేతలు గొప్పగా ప్రచారం చేస్తున్నారు. సిఎస్ జవహర్ రెడ్డికి ఏడీబీ డైరెక్టర్ ఘాటు లేఖ. ఇండస్ట్రియల్ కారిడార్ పనులకు ఆగిన చెల్లింపులు, నెలలోగా కాంట్రాక్టర్లు బిల్లులు క్లియర్ చేయాలి, లేకుంటే గ్రాంట్పై పునరాలోచిస్తామని హెచ్చరిక. చూడండి, ఆయన సిఎస్ జవహర్ రెడ్డి గారు కూడా ఆయన అంతే. ఆయన ఆయన కూడా అట్లే చేస్తున్నాడు ప్రభుత్వానికి. చిన్న చిన్న మానవ తప్పిదాలు సాకుగా చూపి ఉద్యోగుల పోస్టు బ్యాలెట్లు ఓటు చెల్లుబాటు కాకుండా చేయాలంటూ కొన్ని రాజకీయ పార్టీలు ఈసీకి ఫిర్యాదు చేయడం హాస్యాస్పదంగా ఉందని ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు దేవులపల్లి సురేష్ బాబు విమర్శించారు. చూడండి, అట్లా ఉంది ఎలక్షన్లు. పరిస్థితి ఘోరంగా ఉంది. పెండ్లికి ఒప్పుకోలేదని నరికేశారు. డిగ్రీ చదివిన ఓ యువకుడు పని పాట లేకుండా, చూడండి బేకారు నా కొడుకులు ఇట్లా పనులు చేసేది. డిగ్రీ చదివిన యువకుడు పని పాట లేకుండా ఖాళీగా ఉన్నాడు. డిగ్రీలో అతడి క్లాస్మేట్ అయిన యువతి ప్రస్తుతం ఓ ప్రైవేటు కళాశాలలో లెక్చరర్గా ఉద్యోగం చేస్తుంది. చూడండి అమ్మాయి ఎక్సలెంట్, బాగుంది అమ్మాయి. అట్లా ఒప్పుకోలేదని నరికేశాడంట. ఇంకొకటి, నిన్న తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అమిత్ షా దంపతులు. మరో 4 రోజుల్లో ఎన్నికల ఫలితాలు వెలువడుతున్న ఈ క్రమంలో రాజకీయ ప్రముఖులంతా దైవ దర్శనం చేసుకుంటున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా తన సతీమణి సోనాల్తో కలిసి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. మహాద్వారం గుండా ఆలయంలోకి ప్రవేశించిన అమిత్ షాకు దంపతులకు శ్రీవారి అభిషేక సేవలో పాల్గొన్నారు. చూడండి నిన్న అమిత్ షా అందరూ ఇట్లా ఉంది పరిస్థితి మా ఏపీలో వార్తలు. ఎలక్షన్లలో ఎవరు కూడా అసైన్డ్ భూముల విషయంలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డిని ఎన్నికల విధుల నుంచి తొలగించాలని ఎన్నికల కమిషన్కు జాతీయ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు వల్లంరెడ్డి లక్ష్మారెడ్డి విజ్ఞప్తి చేశాడు. జవహర్ రెడ్డి మీద కూడా చాలా అవినీతి ఉండాలి. 700-800 ఎకరాలు తినేశాడని, మొత్తం భూములైనా ఎందుకంటే ఇంకా మినిస్టర్లు తింటున్నారు, నేను ఎందుకు తినకూడదని ఆయన. అంతే, ఆవును చూసి దూడ, వాళ్ళు తింటున్నారని వీళ్ళు తింటున్నారు. అట్లా తింటే ప్రజలు కొన్ని రోజులు పోతే ఏమి భూములు కూడా ఉండవు. అన్నీ ఇట్లా ఆక్రమించుకున్న భూములు ఏముంటాయి చెప్పండి? ఏముండవు. అన్ని విధాల మొత్తము భూములన్నీ తినేస్తారు. జగన్ కచ్చ, ఏబీవీకి 5 ఏళ్ల శిక్ష. కక్ష సాధించడంలో ముఖ్యమంత్రి జగన్ మించిన వారు ఉండరేమో. ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా బ్యూరోక్రాట్ అయినా సరే ఈయన టార్గెట్ చేస్తే విలువిల్లాడిపోవాల్సిందే. తొలి సస్పెన్షన్కు నేటితో 5 ఏళ్లు. సీఎం అయినా మర్నాడే వేటు. కోర్టు ఆదేశంతో పోస్టింగ్ ఇచ్చిన 14 రోజుల్లోనే మళ్ళీ సస్పెన్షన్. 5 ఏళ్ల ఉద్యోగానికి దూరం. సస్పెన్షన్లో పదవీ విరమణ చేస్తున్న డీజీ ర్యాంక్ అధికారి. ఈ ఘటనలో దేశంలో మొదటిసారి క్యాట్ ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోము ప్రభుత్వానికి హైకోర్టు స్పష్టీకరణ. విధుల్లోకి తీసుకోకుంటే ఏబీవీకి పూడ్చలేని నష్టము బెంచి. సిఎస్ను కలిసిన మౌనమే స్పందన. నేడు రిటైర్డ్ ఉత్తర్వులు. చూడండి పాపం 5 ఏళ్ళు పోరాడినాడు ఆయన. ఇట్లా చేస్తే ఉద్యోగస్తులు పాపం అంత చదువు చదువుకొని కూడా ఏమొస్తుంది చెప్పండి. నెక్స్ట్ పరిస్థితి ఏమొస్తుంది చెప్పండి. పిఎం మోడీ మన ప్రచారంలో పిఎం మోడీ గారు రికార్డ్ అంట. ఎందుకంటే 76 రోజులు 206 సభలు. చూడండి, 76 సభలు, 76 రోజులు 206 సభలు, 80 ఇంటర్వ్యూలు. మోడీ సరికొత్త రికార్డు. ఎంత కష్టపడినాడండి. 400 ఎంపీ సీట్లు గెలవాలని టార్గెట్ పెట్టుకున్న బీజేపీ అందుకు తగినట్లే తీవ్రంగా శ్రమించింది. చూడండి, 76 రోజుల్లో 206 సభలు, 8 ఇంటర్వ్యూలు. తర్వాత చంద్రబాబు నాయుడు గారి రికార్డు 94 సభలు చేశాడంట. చాలా కష్టపడినాడండి చంద్రబాబు నాయుడు గారు కూడా. ఆ 75 ఏళ్ళ వయసులో ఆయన కష్టము చాలా కష్టపడినాడండి. కాబట్టి ఎవరైనా సరే ఎలక్షన్లో మంచి పరిపాలన చేయాలనేదే నా కోరిక అండి. ఎవరికైనా మంచిగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అమరావతి డెవలప్మెంట్ కావాలి, మంచి ఉద్యోగాలు రావాలి, మంచిగా చదువుకున్న వాళ్ళకి జాబులు రావాలి అనేది నేను కోరుకుంటానే తప్ప మనకు ఎవరు వచ్చినా ఇబ్బంది ఏం లేదు. ప్రజలకు మన్నన పొందిన నాయకుడు ఎవరైనా మనకు మంచిదే. కాబట్టి ఎవరైనా మంచి పరిపాలన కావాలనేదే నా కోరిక. నా ఛానల్ యాక్సెప్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నా. Thank you very much. Thank you very much. Thank you. Bye.